Hello everyone, welcome to RK tutorial. Friends, AP గ్రామ వార్డు సచివాలయం 3వ నోటిఫికేషన్ పైన రేపే నోటిఫికేషన్ అంటూ ఒక క్లిప్పింగ్ అయితే వైరల్ అవుతుందండి. సో ఇది మరి నిజమేనా? ఇందులో జిల్లాల వారి ఖాళీలు కూడా ఇవ్వడం అయితే జరిగింది. మొత్తం 12,671 ఖాళీలు ఉన్నాయి. రేపే నోటిఫికేషన్ అంటూ మరి చాలామంది స్టూడెంట్స్ వాట్సాప్లో షేర్ చేయడం అయితే జరిగిందండి. సో దీనికి గల బలమైన కారణాన్ని కూడా చెబుతున్నారు. మరి ఆ కారణం ఏంటి, ఇవి నిజమేనా, సో ఏంటి అనే వివరాలు అయితే మనము చూద్దాం ఫ్రెండ్స్. ఓకేనా, లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్దాం. సో గాయస్, మరి క్రిస్మస్ మరియు నూతన సంవత్సరం సందర్భంగా మన యాప్లో అన్ని కోర్సులపై బెస్ట్ ఆఫర్స్ అయితే అందుబాటులో ఉంచామండి. గ్రామ వార్డు సచివాలయం టెస్ట్ సిరీస్ కావచ్చు, యానిమల్ హస్బెండరీ టెస్ట్ సిరీస్ కావచ్చు, నెక్స్ట్ గ్రూప్ 2 టెస్ట్ సిరీస్ కావచ్చు, అన్నీ కూడా 99 రూపీస్తో ఫుల్ కోర్సు 1 ఇయర్ వ్యాలిడిటీతో ఇస్తున్నాము. ఇంట్రెస్ట్ ఉన్న వారు తీసుకోండి. App link in video description. Hello all, మన RK Tutorial ఛానల్లో ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా మరి నూతన సంవత్సరం మరియు క్రిస్మస్ పర్వదిన సందర్భంగా 90% డిస్కౌంట్లతో అన్ని కోర్సులపైన ఆఫర్ అయితే ప్రజెంట్ ఉందండి. మరి ఎనీ టెస్ట్ సిరీస్ 99 రూపీస్ మాత్రమే అండి. ఫుల్ టెస్ట్ సిరీస్, ఒక్క టెస్ట్ కూడా ఒక్క సబ్జెక్ట్ కూడా మిస్ అవ్వకుండా ఉంటుంది. 1 year validity. Any full course అండి. గ్రామ వార్డు సచివాలయం కావచ్చు, గ్రూప్ 2 కావచ్చు, డిఎస్సి కావచ్చు, పోలీస్ కావచ్చు, అన్ని కోర్సులపైన మరి 6 మంత్స్ వ్యాలిడిటీతో 500 రూపాయలతో అందిస్తున్నాము. మన టెస్ట్ సిరీస్లో 50,000 ప్రశ్నలతో ఉంటుందండి. ప్రతిరోజు ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది. కరెంట్ అఫైర్స్ 600కు పైగా టెస్టులు ఉంటాయి. ప్రతి టాపిక్ పైన ఉచిత పీడిఎఫ్ కూడా అందజేయడం జరుగుతుంది. ఎగ్జామ్ టైంలో టాప్ 10 గ్రాండ్ టెస్టులు కూడా అందజేయడము జరుగుతుంది. ఓకేనా? AP సచివాలయం, గ్రూప్ 2, యానిమల్ హస్బెండరీ, పోలీస్, ఏ ఉద్యోగానికి ప్రిపేర్ అయినా కూడా సో హైదరాబాద్లోనే టాప్ ఫ్యాకల్టీ చేత క్లాసెస్ అయితే చెప్పించామండి. ముందుగా డెమో చూడండి. డెమో చూసిన తర్వాత మీకు నచ్చితే తప్పకుండా తీసుకోండి friends. Okay, app link video డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ముందుగా మన యాప్ డౌన్లోడ్ చేయగానే మీకు ఇలా ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుందండి. హోము, స్టోర్, చార్ట్స్ అని కనిపిస్తాయి. హోమ్ బటన్ పైన క్లిక్ చేయగానే మన ఛానల్లో మన యాప్లో ఉన్నటువంటి అన్ని కోర్సెస్ మీకు ఇక్కడైతే కనిపించడము జరిగింది. చార్ట్ ఆప్షన్ దగ్గర నాతో డైరెక్ట్గా మీరు చాట్ చేయవచ్చు. సో ఏదైనా ఒక కోర్స్ ఓపెన్ చేయగానే మీకు ఓవర్వ్యూ కంటెంట్ కనిపిస్తుంది. కంటెంట్ పైన క్లిక్ చేయగానే మీకు అన్నీ కూడా క్లాసెస్ అయితే ఓపెన్ అవుతాయి. మీరు ముందుగా డెమో చూడాలంటే ఏదైనా కోర్స్ ఓపెన్ చేసి ఓవర్వ్యూ పైన క్లిక్ చేయగానే ఇక్కడ చూడండి ఫ్రీ కంటెంట్ అని కనిపిస్తుంది. సో అక్కడ నుంచి మీరు ప్రాక్టీస్ చేసి మీకు నచ్చితే వెంటనే తీసుకోవచ్చు. ఓకేనా? ఆల్ the best everyone. మంచి ఆఫర్ ఉపయోగించుకోండి.
సో గైస్, గ్రామ వార్డు సచివాలయము ఉద్యోగాలకు రేపే నోటిఫికేషన్ అంటూ అన్ని వాట్సాప్ గ్రూపుల్లో వైరల్ అవుతున్నటువంటి ఈ పిక్ మరి వాస్తవమేనా అంటే కాదని చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? అఫీషియల్గా అయితే మనకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే లేదు. ఓకేనా? మరి ఖాళీలు అయితే భారీగా ఉన్నాయి. ఓకేనా? 33,000 ఖాళీలలో రేషనలైజేషన్ చేస్తున్నారనే అప్డేట్ అయితే మీకు ఆల్రెడీ ప్రీవియస్గా ఇవ్వడం జరిగింది. అంటే సర్దుబాటు ప్రక్రియ చేపడుతున్నారు. సర్దుబాటు అయిపోయిన తర్వాత ఎన్ని ఖాళీలు అయితే మిగిలితే వాటికి నోటిఫికేషన్ వచ్చేటువంటి అవకాశము ఉంది. ఓకేనా? అంటే తక్కువ మెంబర్స్ ఉన్న దగ్గర ఎక్కువ మెంబర్స్ ఉన్న వారిని తీసుకొని వచ్చేసి అక్కడ అడ్జస్ట్మెంట్ చేస్తున్నారు అన్నట్టు, పని భారము తగ్గించడానికి. కానీ ఖాళీలు మాత్రము ఆల్మోస్ట్ ఉన్నాయండి. ఓకేనా? 14,000 వరకు ఖాళీలు అయితే ఉన్నాయి. ఓకే, ప్రభుత్వం విడుదల చేసినటువంటి ఒక జీవో ప్రకారం ఆల్రెడీ మీకు చూపించాను అది. ఓకేనా? మరి ఇదైతే ఎవరో క్రియేట్ చేసినటువంటి అప్డేట్ అండి, దీనిలో అయితే వాస్తవం లేదు. ఓకే, ఖాళీలు మాత్రం ఉన్నాయి, దాంట్లో తప్పనట్లేదు నేను, ఖాళీలు మాత్రం ఉన్నాయి. కానీ రేపే నోటిఫికేషన్ అంటే మాత్రం అది మాత్రం కాదు. దీనికి గల బలమైన కారణాన్ని కూడా ఇది పంపిన వారు చెప్తున్నారండి నాకు వాట్సాప్లో షేర్ చేసి, దీంతోపాటు ఇది కూడా పంపుతున్నారు నాకేంటి. రేపు గ్రామ వార్డు సచివాలయాల విజయోత్సవం. గ్రామ వార్డు సచివాలయాల వ్యవస్థ రూపకల్పన చేసిన సీఎం జగన్ పుట్టినరోజైన డిసెంబర్ 21 నాడు గ్రామ వార్డు సచివాలయాల దినోత్సవంగా జరుపుకుంటామని గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర కమిటీ ప్రకటించింది. మరి గ్రామ వార్డు సచివాలయాల వ్యవస్థ ఏర్పాటుతో ప్రభుత్వ పాలనను ప్రజలకు మరింత దగ్గర చేయడమే కాకుండా ఒకేసారి 1,00,000 మందికి శాశ్వత ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేసి నిరుద్యోగ యువత జీవితాల్లో సీఎం జగన్ వెలుగులు నింపారని చెప్పేసి సో ఈ విధంగా మరి న్యూస్ అయితే ఇది కూడా దాంతోపాటుగా రావడం అయితే జరుగుతుందండి. ఓకేనా? అయినప్పటికీ కూడా నమ్మడానికి వీల్లేదు. ఎందుకంటే గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించి రిక్రూట్మెంట్కి సంబంధించి సీఎం గారి దగ్గరనే ఫైల్ ఉంది, ఇంకా దాంట్లో ఎలాంటి కదలిక అయితే లేదు. ఓకేనా? వన్స్ దానికి యాక్సెప్టెన్స్ ఇస్తేనే నోటిఫికేషన్ విడుదల చేస్తారు. నాకు తెలిసి ఎన్నికల లోపు ఫిబ్రవరి ఎన్నికలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది మనకి. సో ఫిబ్రవరి లోపు ఎప్పుడైనా రావచ్చు. బట్ రేపే అంటే రేపంటే రేపంటే మాత్రము రాకపోవచ్చు. అందరూ కూడా గమనించాలి. ఖాళీలు మాత్రం ఉన్నాయండి, భారీగా ఉన్నాయి. 14,000 వరకు ఖాళీలు ఉన్నాయి. ఖాళీలు లేవు అనట్లేదు, కానీ నోటిఫికేషన్ పైన మాత్రం స్పష్టత లేదు ఇంకా. ఓకే, ఏమైనా అఫీషియల్ అప్డేట్ వస్తే మాత్రం ఎప్పటికప్పుడు కూడా తెలియజేస్తాను. ప్రిపరేషన్లోనే ఉండండి అందరూ కూడా. ఓకేనా? సో thank you guys. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. మన యాప్లో ఫుల్ కోర్స్ ఉంది, టెస్ట్ సిరీస్ ఉంది ఫ్రెండ్స్, తీసుకొని ప్రిపరేషన్లోనే ఉండండి. Okay, all the best.